ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. కీర్తనల గ్రంథము 62వ అధ్యాయము 1వ వచనము. యథార్థంగా కేవలం దేవుణ్ణే నమ్ముకొని మౌనంగా ఉండడం ఆశీర్వాదకరమైన ఆలోచన. ఈ రోజంతా అంతేకాదు, ప్రతిరోజు ఇదే విధంగా మనం ఉండాలి. ఖాళీగా ఉన్నప్పుడు, ఆయన పరిచర్యలో ఉన్నప్పుడు, సంతోషంతో కనిపెట్టుకునేటప్పుడు, ప్రార్థనలో ఉన్నప్పుడు, ఆనందంగా ఉన్నప్పుడు, ప్రతి పరిస్థితిలోనూ ఆయనను నమ్ముకొని మౌనంగా ఉండాలి. ఆ విధంగా నా ప్రాణం ఆయనను నమ్ముకొని మౌనంగా ఉంటే నా సృష్టికర్త ముందు నిజంగా నేను ఉండాల్సిన మంచి పరిస్థితిలో ఉన్నట్టు లెక్కించబడతాను. యజమాని ఎదుట సేవకుడు అలాగే ఉండాలి కదా. తండ్రి ఎదుట కుమారుడు కూడా అలాగే ఉండాలి. మనం మౌనంగా ఉంటామే తప్ప ఆయనకు పాఠాలు చెప్పం. నాకిది ఇవ్వలేదు, అదివ్వలేదు అని ఫిర్యాదులు చెయ్యం. చిన్నపిల్లల్లా అలగడం, మూతి ముడుచుకోవడం లాంటివి చెయ్యం. ఆయనను సందేహించం. అదే సమయంలో సమస్య నుండి పారిపోవడం అలవాటు చేసుకోం. కష్టాలలో ఇతరుల సహాయం కోసం పరుగెత్తం. ఎందుకంటే ఇవేవి ఆయనను నమ్ముకొని మౌనంగా ఉండడం కాదని మనకు తెలుసు. కేవలం దేవుడే మన హృదయ నిరీక్షణ. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. ఇది ధన్యకరమైన వాగ్దానం. ఆ రక్షణ దారిలోనే ఉన్నది. అది ఆయన దగ్గర నుండి తప్ప మరెక్కడి నుండి రావడం లేదు. ఆ రక్షణ వలన కలిగే మహిమంతా ఆయనకే చెందుతుంది. ఎందుకంటే ఆయన మాత్రమే ఈ రక్షణ కార్యాన్ని చేయగలడు, చేస్తాడు కూడా. ఆయన తన సమయంలో, తన పద్ధతిలో ఎంతో ఖచ్చితంగా రక్షిస్తాడు. సందేహాల నుండి, బాధల నుండి ఆయన రక్షిస్తాడు. అపనిందల నుండి, నిరాశల నుండి రక్షిస్తాడు. ఆయన రక్షణ కార్యానికి సంబంధించి ఏ గుర్తు, సూచన మనకు కనబడకపోయినప్పటికీ ప్రభు చిత్తం కొరకు కనిపెట్టుకొని ఉండడంలో సంతృప్తి చెందుతాం. ఎందుకంటే ఆయన ప్రేమను, ఆయన విశ్వాస్యతను మనం సందేహించే వారం కాము. ఆయన త్వరలోనే మనకు రక్షణ అనుగ్రహిస్తాడు. వెంటనే ఆయన కృపలను బట్టి మనం ఆయనను స్తుతిస్తాం.